అందరికీ నమస్తే, నేను మీ journalist MNR. అందరికీ ఉపయోగపడేటటువంటి కంటెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగిస్తూ పచ్చి బూతుల్ని తయారు చేస్తున్నారు కొంతమంది. అందమైనటువంటి అమ్మాయిల ఫోటోల ఆధారంగా చేసుకుని జుగుప్సాకరమైనటువంటి వీడియోలను తయారు చేస్తున్నారు. స్టాండప్ కామెడీ పేరుతో వెర్రి వేషాలు వేస్తున్నారు. అది ఎలాగో ఏమిటో ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. రండి ఒక్కసారి ఈ వీడియోని చూద్దాం. ఇది అందమైనటువంటి ఒక అమ్మాయి. ఆ అమ్మాయి స్టాండప్ కామెడీ చేస్తున్నట్లుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో క్రియేట్ చేశారు. ఒకసారి కంటెంట్ మనం విందాం ఒకసారి.
ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది ఫ్రెండ్స్, బట్ ఎవరి వల్ల తెలియట్లేదు. ఇంకో టెన్షన్ ఏంటి అంటే నాకు నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది వేరే వాడితో.
ఫ్రెండ్స్, నాకు ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, కానీ ఎవరి వల్ల వచ్చిందో తెలియట్లేదు. ఇంకొక విషయం, నెక్స్ట్ వీక్ నాకు పెళ్లి చూపులు ఉన్నాయి. What kind of sense it is, what kind of content it is. Next ఇక్కడ ఆగిపోలేదు, చూస్తున్నాను.
పిల్లలు కావాలంటే ఒకరి వల్ల అవ్వదు అమ్మాయిలు. మీ రిక్వైర్మెంట్స్ కొంచెం తగ్గించుకోండి లేదా కౌంట్ పెంచుకోండి.
తెల్లార్లు కావాలంటే ఒక్కడి వల్ల కుదరదు ఫ్రెండ్స్ అంటూ అమ్మాయి ఇదో ఒక ఉచిత సలహా ఇస్తుంది ఈ వీడియోలో. ఎంత దుర్మార్గమైనటువంటి కంటెంట్ ఇది. మీ రిక్వైర్మెంట్స్ తగ్గించుకోవాలంట. అన్యం పుణ్యం తెలియనటువంటి అమ్మాయిలకి ఎన్నో ఆశలతో ఆశయాలతో కష్టపడి ఇష్టపడి చదువుకునేటటువంటి టీనేజర్స్కి ఇదా ఇదా మనం తయారు చేసే కంటెంట్. ఇలాంటి కంటెంట్ని ఇద్దామా మనం? నెక్స్ట్ చూద్దాం, చూస్తూ ఉండండి ఎంత దుర్మార్గమైనటువంటి కంటెంట్ అండి ఇదంతా.
ఇన్ని రోజులు నా బాయ్ ఫ్రెండ్ మంచోడు అనుకున్నా ఫ్రెండ్స్, బట్ రెడ్ హ్యాండెడ్ గా ఇద్దరం సేమ్ ఓయోలో వేరే వాళ్ళతో దొరికిపోయాం. జీవితం.
తనకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టుగా తను ఇంకొక అమ్మాయితో, లేకపోతే ఈమె ఇంకొక అమ్మాయితో వెళ్ళి అబ్బాయితో వెళ్ళి ఒక ఓయో రూమ్లో సేమ్ టైంలో దొరికిపోయాం ఫ్రెండ్స్. దీనమ్మ జీవితం. అంటే తయారు చేసే కంటెంట్, ఎంచుకునే వ్యక్తులు, వాడే భాష ఎంత దుర్మార్గమైనటువంటి కంటెంట్ ఇది. దీన్ని మనం ఎంకరేజ్ చేద్దామా? ఇలాంటి కంటెంట్ని మనం చూసి ఊరుకుందామా? ఇక్కడితో ఆగలేదు. ప్రతి వీడియో ప్రతి వీడియో కూడా ఎంత జుగుప్స కలిగిస్తుందో చూద్దాం ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్ టైటానిక్ లో హీరోలా నా బొమ్మ గీస్తా అంటాడు. కాన్సన్ట్రేషన్ రావట్లేదు పని అయ్యాక గీస్తా అంటాడు. తర్వాత బట్టలు వేసుకో రేపు చూద్దాంలే అంటాడు. బాయ్ ఫ్రెండ్ టైటానిక్ లో హీరోలా నా బొమ్మ గీస్తా.
నా బాయ్ ఫ్రెండ్ టైటానిక్ హీరోలా నా బొమ్మ గీస్తా అంటాడు. ఆ బొమ్మ ఏంటో, ఆ బొమ్మ యొక్క విశిష్టత ఏంటో గత అందరికీ తెలిసినటువంటి వ్యవహారం. అంటే వాట్ ఇలాంటి కంటెంట్తో ఎలా ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? అంటే చేతిలో ఒక సెల్ ఫోన్, బుర్రలో ఒక పిచ్చి ఆలోచన ఉంటే ఎలాంటి కంటెంట్నైనా మనం చేసేయచ్చు. దాన్ని విచ్చలవిడిగా ఉచితంగా సమాజంలోకి, ప్రపంచంలోకి వదిలేయొచ్చా?
నెక్స్ట్ ఇంకొక విషయం, ఇంకా జిగుప్స కలిగించేటటువంటి వ్యవహారం చూడండి.
మా మేనేజర్ అంత చెక్కగాడు ఎవరుండరు. కన్ను కొట్టి లీవ్ అడిగితే దేనికి లీవ్, ఐ ప్రాబ్లమా అన్నాడు.
ఈ కంటెంట్ ఏంటిది? మా మేనేజర్కి కన్ను కొట్టిందట, అది కన్ను కొట్టి లీవ్ అడిగిందట. కన్ను కొట్టి లీవ్ అడిగితే ఏంటి కారణం, నీ ఐ ఇన్ఫెక్షనా లేకపోతే కంటి సమస్య అని అడిగాడంట. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కంటెంట్ తోటి? అంటే ఎంతో కష్టపడి చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని ఉద్యోగాలు చేసుకునేటటువంటి అమ్మాయిలు ఈ వీడియోని ఒకసారి చూడండి దయచేసి. ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ప్రతి ఒక్కడి క్రియేటర్ ఈ మధ్యన ప్రతి ఒక్కడి కూడా తాను చేసిందంతా కూడా కంటెంటే. ఇదేనా భాష? ఇదేనా క్రియేటివిటీ?
ఏంటోరా అబ్బాయిలు, ఒకప్పుడు కూటి కోసం కోటి విద్యలు, ఇప్పుడు కేక్ కోసం కోటి అబద్ధాలు.
భాష ఏంటి? దేన్ని చెప్పాలనుకుంటున్నారు ఈ వీడియో ద్వారా? ఇక్కడ అన్యాయమైన విషయం ఏంటంటే అత్యంత సామాన్యులకి తెలియని విషయం. ఇది ఆడపిల్ల అనుకుంటున్నారు, ఇది ఆడపిల్ల కాదు. ఆడపిల్లలా ఉండేటటువంటి ఒక బొమ్మ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇక్కడ టెక్నాలజీ డెవలప్మెంట్ని ఎవరు తప్పు పట్టడం లేదు, దాన్ని ఉపయోగించుకుని వాడుకునేటటువంటి పద్ధతి పైనే ఈరోజు ప్రశ్న. అంటే నీకన్ని తెలివితేటలు ఉన్నప్పుడు, మనకంత తెలివితేటలు ఉన్నప్పుడు దాన్ని వేరేలాగా మనం వాడుకుంటే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. ఒకసారి ఏంటి ఇంత జుగుప్స కలిగించేటటువంటి కంటెంట్ని క్రియేట్ చేసేవాళ్ళు, మరీ ముఖ్యంగా క్రియేట్ చేసేవాళ్ళు వాళ్ళ అమ్మతో, పెళ్ళైతే భార్యతో, ఇంట్లో ఉంటే పిల్లలతో లేదా అమ్మాయిలతో కలిసి చూడగలమా ఈ కంటెంట్ని? నిజంగా మీ చెల్లి, అక్క, అమ్మ, భార్య లేదా నీకు అత్యంత సన్నిహితమైనటువంటి స్నేహితురాలతో కలిసి ఈ కంటెంట్ని చూడగలవా? చూడ చూసే ధైర్యం ఉందా? ఎంత దుర్మార్గమైన కంటెంట్ అంటే చూడండి
నా మనవడు పదకొండుకి లేస్తాడు బాబు నిద్ర, అప్పటి వరకు నేను వాడి మౌస్ ఊపుతూ ఉండాలి.
చూడండి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు? అంతవరకు అందమైనటువంటి అమ్మాయిల బొమ్మలతో జుగుప్స కలిగించేటటువంటి వీడియోలు తయారు చేశారు. పాపం ఇక్కడ చూడండి, ఇది రియల్ మనిషి కాదు. సుమారు ఒక డెబ్బై ఏళ్ళు వయసు ఉన్నటువంటి అమ్మమ్మ వయసు ఉన్నాయి లేదా నానమ్మ వయసు ఉండే ఒక మహిళను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేసి ఇలాంటి కంటెంట్ మనం ఇవ్వబోతున్నాం. ఇదే మన కంటెంట్ ఇచ్చేది. అంటే లైకుల కోసం, షేర్ల కోసం, పాపులారిటీ కోసం, యూట్యూబ్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లేకపోతే ఇతర మాధ్యమాల ద్వారా వచ్చేటటువంటి డబ్బుల కోసం ఇంత దిగజారాల్సినటువంటి అవసరం ఉందా మనకి?
మీ బ్యాచ్ అంతా వేస్ట్ రా. మా రోజుల్లో శోభనం అయ్యాక నా పెళ్ళం పది రోజులు లేవలేకపోయింది బెడ్ నుంచి.
ఇది అంటే ఒక పెద్ద ఆయన, బహుశా మన పెదనాన్న లేకపోతే మన తాతయ్య వయసు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన చేత అంటే క్యారెక్టర్ని క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా మనం ఇది మాట్లాడేస్తున్నాం. అంటే మనకు వయోభేదం లేదు, వల్గారిటీ పైన పెద్ద ఇష్యూనే కాదు. ఏదైనా మనం రాయొచ్చు, ఏదైనా మనం తీయొచ్చు, ఏదైనా సరే చూపించవచ్చు, ఏదైనా సరే ప్రపంచం మీద దుర్రేయచ్చు. ఇదేనా మనకుండే స్వేచ్ఛ? ఎంత దరిద్రమైనటువంటి కంటెంట్ అంటే ఇది.
శోభనం అనండి రా ప్లీజ్. అంతేగాని ఫస్ట్ నైట్ అనకండి. ఎవడికి ఫస్ట్ నైట్, ఎక్కడ ఫస్ట్ నైట్? శోభనం అనండి రా ప్లీజ్.
శోభనం అనండ్రా ప్లీజ్,
అంతేగాని ఫస్ట్ నైట్ అనకండి. ఎవడికి
అంతేగాని ఫస్ట్ నైట్ అనకండి. ఎవడికి ఫస్ట్ నైట్, ఎక్కడ ఫస్ట్ నైట్
ఫస్ట్ నైట్, ఎక్కడ ఫస్ట్ నైట్? శోభనం.
అంటే సంప్రదాయాల్ని, విలువల్ని, ఒక వ్యవస్థని సరే ఎవడికి నచ్చినట్టుగా వాడు తిరుగుతాడు, ఎవడికి నచ్చినట్టు వాడు ఉంటాడు, ఎవడిష్టం వాడిది. కానీ నీ బుర్రలో వచ్చినటువంటి ప్రతి ఆలోచనని, ప్రతి జుగుప్స కలిగించేటటువంటి భావాన్ని ప్రజల మీద, సమాజం మీద రుద్దే హక్కు ఈ కంటెంట్ని క్రియేట్ చేసే వాళ్ళకి ఎవరిచ్చారు? ఒకటే అల్టిమేట్గా ఈ వీడియో చేయడానికి గల కారణం ఒకటే, ఈరోజు యథేచ్ఛగా విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి ఇలాంటి మోసాలు కానీ దారుణాలు కానీ వీటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్గా మనం వాడే భాష చాలా ముఖ్యం. అమ్మ అంటే ఎంతో గౌరవంగా ఉంటుంది. అదే నీ అమ్మ అంటే తన్నులు తినాల్సి వస్తుంది. అది భాషలో ఉండేటటువంటి గొప్పతనం. మనం రాసే ప్రతి అక్షరం, చూపించే ప్రతి దృశ్యం ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకి కూడా నచ్చాలి. ఇంకా పచ్చిగా చెప్పాలంటే అందరి మన్ననలు పొందాలి. అంతే తప్ప ఇలాంటి జిగుప్సాకరమైనటువంటి కంటెంట్ చేయడం వల్ల రానున్న రోజుల్లో ఇది ఇంకా వెర్రి తలలు పెరిగే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. దీన్ని ఇప్పుడే అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఒక బాధ్యత కలిగినటువంటి జర్నలిస్ట్గా ఈ కంటెంట్ చూసిన వెంటనే దీనిని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అని నేను భావించాను. అందుకే ఇమీడియట్గా ఈ వీడియోని చేశాను. బహుశా చూసే ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఆలోచన మీకు నచ్చిందే అని నేను భావిస్తున్నాను. నిజంగా మీరు గనక ఇలాంటి కంటెంట్ రాకూడదు, ఇలాంటి కంటెంట్ కరెక్ట్ కాదు అని గనక మీరు భావిస్తే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Just watch and subscribe journalist M N R.